మనిషికి పరిశుద్ధత రావాలి అంటే తన సొంత క్రియల వల్ల పరిశుద్ధంగా మార్చబడ్డాడు. ఎందుకంటే మనిషి క్రియలతో పాపం చెయ్యకపోయినా ఆలోచనల్లో, తలంపులలో ఎల్లప్పుడూ ప్రతి మనిషి పాపే. అవునండి, నేరస్తుడే. ఎందుకంటే అంతర్గతంగా ఆలోచనల్లో జరిగే నేరాలు ఎవ్వరికీ తెలియదండి. బయటికి మంచి వాళ్ళలా, ప్రబుద్ధులుగా, గొప్పవాళ్ళుగా మనిషి కనబడతాడు. కానీ వాడు లోపల గూడు కట్టుకొని ఉంటుంది ఒక పాప పంకిలమైన జీవితం అందరిలో, అందరిలో, ఇంక్లూడింగ్ మీ. నేనేదో మంచివాడిని, గొప్పవాడిని అని చెప్పట్లేదు. ప్రతి మనిషిలోనూ లోపల ఉంటుంది గూడు కట్టుకొని పాపం. పౌలంతటి మహానుభావుడే ఒప్పుకున్నాడేమని, నేను చేయగోరు మేలు చెయ్యక చెయ్యగోరని కీడు చేయుచున్నాను అన్నాడు ఆ మహాత్ముడు.